గలతీ పత్రిక 5వ అధ్యాయం. క్రీస్తు మనలను దాస్యంలో నుంచి విడిపించాడు. ఆ విడుదల సుస్థిరంగా నిలిచి ఉండండి. దాస్యం కాడి మళ్ళీ లొంగిపోకండి. ఆ విడుదలలో సుస్థిరంగా నిలిచి ఉండండి. దాస్యం కాడికి మళ్ళీ లొంగిపోకండి. చూడండి, నేను పౌలునే మీకు ఈ మాట చెబుతున్నాను. మీరు నున్నతి పొందితే క్రీస్తు వల్ల మీకు ప్రయోజనం ఏమీ ఉండదు. నున్నతి పొందిన ప్రతి మనిషికి నేను మరోసారి నొక్కి చెప్పేది ఏమిటంటే, అలాంటి వాడు ధర్మశాస్త్రం అంతటినీ పాటించటానికి బద్ధుడు. మీలో ధర్మశాస్త్రం వల్ల నిర్దోషులు లెక్కలోకి రావాలని చూస్తున్నవారు క్రీస్తు చైతన్యం నుంచి దూరమైపోయారు. కృప మార్గం నుంచి పతనమయ్యారు. ఎందుకంటే మనం విశ్వాస మూలమైన నీతి న్యాయాల గురించిన ఆశాభావం నెరవేర్పు కోసం దేవుని ఆత్మ ద్వారా ఆతురతతో ఎదురుచూస్తున్నాం. క్రీస్తు యేసులో నున్నతి గాని నున్నతి లేని తనం గాని ఏమీ సాధించదు. ప్రేమతో పనిచేసే విశ్వాసమే ముఖ్యం. మునుపు మీరు బాగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. సత్యాన్ని పెడచెవిని పెట్టేలా మిమ్మల్ని అడ్డగించిందెవరు? ఆ విధంగా చేయడానికి ఒప్పించినది మిమ్మల్ని పిలుస్తున్న దేవుడు కాదు. పొంగజేసే పదార్థం కొంచెమైనా పిండి ముద్దనంతా పొంగజేస్తుంది. మీరు వేరే అభిప్రాయం కలిగి ఉండరని మీ విషయం ప్రభువులో నాకు నమ్మకం ఉంది. మీకు కలవరం కలిగించేవాడు అతడెవడైనా సరే శిక్ష భరించవలసి వస్తుంది. సోదరులారా, నున్నతి పొందాలని ఒకవేళ నేనింకా ప్రకటిస్తూ ఉంటే నేనెందుకు ఇంకా హింసలకు గురి అవుతూ ఉన్నాను? ఆ పక్షంలో సిలువ గురించిన తోట్రుపాటు కాకుండా పోతుంది, కారణం లేకుండా పోతుంది. మిమ్మల్ని కలవరపెట్టేవారు అంగచ్ఛేదం చేసుకోవాలని కోరి ఉండేవాణ్ణి. సోదరులారా, దేవుడు మిమ్మల్ని పిలిచింది విడుదలకే అయినా మీ విడుదలను శరీర స్వభావానికి అవకాశంగా వినియోగించుకోకండి. దానికి బదులుగా ప్రేమతో ఒకరికొకరు సేవ చేయండి. ధర్మశాస్త్రమంతా ఒకే మాటలో ఇమిడి ఉంది. ఏమిటంటే, మిమ్మల్ని ప్రేమించుకున్నట్టే మీ పొరుగువాన్ని ప్రేమించాలి. కానీ మీరు ఒకరికొకరు కరుచుకుంటూ దిగమింగి వేస్తూ ఉంటే ఒకరి వల్ల ఒకరు పూర్తిగా ధ్వంసమవుతారేమో, జాగ్రత్త. నేను చెప్పేది ఏమంటే, దేవుడి ఆత్మకు లోబడి నడుచుకోండి. అప్పుడు శరీర స్వభావం కోరే వాటిని చేయరు. శరీర స్వభావం కోరేవి దేవుని ఆత్మకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఆత్మ కోరేవి శరీర స్వభావానికి వ్యతిరేకంగా ఉన్నాయి. పరస్పర వైరం ఉంది. కనుక మీరేవి చేయాలని ఇష్టపడుతున్నారో అవి మీరు చేయలేకపోతున్నారు. కానీ దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటే మీరు ధర్మశాస్త్రం కింద లేరు. శరీర స్వభావ క్రియలు స్పష్టమే. అవేవంటే వ్యభిచారం, జారత్వం, కల్మషం, కామవికారం, విగ్రహ పూజ, మంత్రప్రయోగం, ద్వేషం, కలహాలు, ఈర్ష్యాభావాలు, కోపోద్రేకం, కక్షలు, భేదాలు, తప్పుడు బోధలు, అసూయ, హత్యలు, త్రాగుబోతుతనం, ఆటపాటల అల్లరులు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పినట్టే మీతో మళ్ళీ ముందుగా చెబుతున్నాను. ఇలాంటివి చేస్తూ ఉండేవారు దేవుని రాజ్యానికి వారసులు కాబోరు. దేవుని ఆత్మ ఫలమైతే ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, దయ, మంచితనం, విశ్వసనీయత, సాత్వికం, ఇంద్రియ నిగ్రహం ఇలాంటి వాటికి వ్యతిరేకమైన నియమమేమీ లేదు. క్రీస్తుకు చెందినవారు శరీర స్వభావాన్ని, దానితో కూడా దాని కోరికలను, ఇచ్చలను సిలువ వేశారు. దేవుని ఆత్మలో మనం బ్రతుకుతూ ఉంటే ఆ ఆత్మను అనుసరించి నడుచుకుందాం. వట్టి డాంబికులం కాకుండా, ఒకరినొకరం కోపం రేపకుండా, ఒకరి మీద ఒకరం అసూయ పడకుండా ఉందాం.